కుంభరాశి వారికి పుష్యమాస బహుళాష్టమి సందర్భంగా, పుష్యమాస అమావాస్య బుధవారము ఉత్తరాషాఢ నక్షత్రం సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వలన ఒకవైపు ఏలనాటి శని, ఆరవ స్థానంలో ఉండడం కుజదోషం యొక్క ప్రభావం తొలగించుకొని ఐశ్వర్యం ఆనందం ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు. రాశిలోనే శుక్రుడు మరియు శని సంచార స్థితి ఉండడం వలన, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఆధ్యాత్మికంగా ఉండడం వలన సూర్య నమస్కారం, సూర్యారాధన, పక్షులకు వృక్షాలకు నీటిని దానం చేయడము వలన ఆధ్యాత్మికమైన చింతనలో ఉండడం వలన తొంభై శాతం ప్రమాదాలను నివారించే పరిస్థితి కుంభరాశి వారికి చాలా అధికంగా ఉంటుంది. రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల కష్టపడి పనిచేయడం మీ వంతు, ధనాన్ని, ఐశ్వర్యాన్ని, పదవులను ఆస్వాదించడం పక్క వారి వంతు అనే పరిస్థితి ఉంటుంది. అర్ధాష్టమ గురు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, గురువులు, పిల్లలు, ఉద్యోగము, పై అధికారులు, సహా ఉద్యోగస్తులు నిత్యము మిమ్మల్ని ప్రతి విషయంలో గమనిస్తూనే ఉన్నారు అని చెప్పి కూడా గమనించాలి. ఆరవ స్థానంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక నెరవేరడం, స్థిర చరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. అదే కాకుండా అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల మీరు అలసిపోయారు, కష్టపడి ముందు ఎంతో వెళ్ళి వెళ్ళి కుటుంబ భారాన్ని మోసి మోసి కూడా ఇదంతా నేను ఎవరి కోసం చేస్తున్నాను, అందరినీ నన్ను సద్వినియోగపరుచుకుంటున్నారు, నాకు అక్కర ఆపద వస్తే కనీసం నన్ను పలకరించే నాథుడు లేడు అనే వెనక్కి తిరిగి చూసే కాలం ఆసన్నమైంది. కానీ ఇది సత్యం. మీ బెల్లం ఉన్న చోట ఈగలు ఎలా వస్తాయో డబ్బులున్న చోటనే బంధుమిత్రులు వచ్చి వస్తూ ఉంటారు. కనుక తీసుకొని వెళ్ళారా, ఇవ్వకపోగా మిమ్మల్ని పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. లాభస్థానం బుధుడు ఉండడం వల్ల స్థిరాస్తులు, చిరాస్తులు, షేర్లు యోగదాయకాలు. ఏడాది తర్వాత వ్యయంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల దూర ప్రయాణాల్లో, పెట్టుబడుల్లో, ఆకర్షణలో కొద్దిపాటి ఇబ్బందులు, ఆటంకాలు, అనారోగ్యం పొంచి ఉంది. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథుల ఎందున ముఖ్యమైన పనులు, లావాదేవీలు, సభలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. కనుక ఇలాంటి కాల సమయంలో నారికేల దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకొని, లేదంటే గుమ్మడికాయతో దీపాన్ని ఏర్పాటు చేసి పూజ చేసుకొని ప్రవహించే నీటిలో కానీ తెల్ల జిల్లెడు వృక్షం దగ్గర పెట్టి రాగలిగినట్లయితే వీరికి చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరిమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరికీ కూడా ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కష్టాలకు ఫుల్ స్టాప్ చెప్పి ఐశ్వర్యానికి, ఆనందానికి స్వాగతం పలకబోతున్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కాళ భైరవ స్వామి మంత్ర జప స్మరణ చేసే సమయం ఆసన్నమైందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి.